Andhra Pradesh రాష్ట్రంలో అత్యంత ఉత్కంఠ నియోజకవర్గం ఆచంట నియోజకవర్గం. ఆచంట నియోజకవర్గం సంబంధించి మాజీ మంత్రివర్యులు పితాని సత్యనారాయణ శరవేగంతో ప్రచారం చేస్తున్నారు. కూటమికి విజయావకాశాలు ఉన్నాయని పలు సర్వేలు చెప్తున్న నేపథ్యంలో మరింత ఉత్సాహంగా వెళ్తున్నారు. అసలు ఎటువంటి అవకాశాలు ఉన్నాయి ఆచంట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు అవకాశాలు ఉన్నాయని ఆయన అడిగిస్తున్నారు. సార్, ప్రధానంగా మీరు ఆచంటలో ఏం హామీ ఇచ్చి ప్రజలను ఓటు అడుగుతున్నారు?
అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పనిచేసిన నేను అభివృద్ధి శూన్యంతో 2019 నుంచి 24 వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానిక ప్రజాప్రతినిధి కానీ అభివృద్ధి శూన్యం. అభివృద్ధికి మూలం ఇటు అభ్యర్థి కూటమి అభ్యర్థి పితాని సత్యనారాయణ అనే మాట ప్రజల నుంచి వస్తుంది. ప్రజల ఆలోచన మేరకే నేను అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా కక్షలకి అతీతంగా రాజకీయ అతీతంగా రాజకీయాలు చేస్తాం, కుల మతాలకు అతీతంగా చేస్తాం అనే మాట అభివృద్ధికి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కూడా పార్టీలు హద్దు కాకూడదు, పార్టీలకు అతీతంగా సంక్షేమాలకి అభివృద్ధికి అర్హులైన ప్రతి చోట కూడా అభివృద్ధి చేస్తామనే మాట నమ్మిన ప్రజలు నాకు ఓటేస్తారు, ఓటేసి తీరుతారు, గెలిపిస్తారనే ఒక నమ్మకాన్ని కలిగినప్పుడే ఈవేళ గెలుపుకి ప్రధానమైన కారణం చెప్పడానికి సంతోషిస్తాను.
ఆచంట నియోజకవర్గం పూర్తిగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉంది. ఇసుకకు సంబంధించి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో తీసుకుంటే పాలసీ పట్ల మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? మీ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఇసుక పాలసీ కామన్ మేనిఫెస్టోలో ఆల్రెడీ ఉచితంగా ఇవ్వాలనే ఆలోచనతోటి ప్రకటన చేసిన ఉమ్మడి ప్రణాళిక ప్రధానంగా చెప్తా ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు ఇసుక దోపిడీని మొట్టమొదటిగా అరికడతామనే ఒక సంకేతాన్ని కూడా ఈవేళ ఇటు chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న, ఇటు భారతీయ జనతా పార్టీ తీసుకున్న ఒక ప్రధాన నిర్ణయం హర్షిస్తున్నాను, అభినందిస్తున్నాను అనే మాట చెప్తా ఉన్నాను.
సార్, ప్రధానంగా మీరు ఎదుర్కొనే అభ్యర్థి అర్ధబలంగాను అంగబలంగాను పూర్తిగా సమర్థవంతంగా మీ మీదకి వస్తున్నారు. వీటిని ఎలాగ తిప్పి కొట్టగలరు?
ప్రజా బలమే ధ్యేయం నాకు. ధనం మీద నమ్ముకోలేదు. ధనం ఉన్న ఇసుక దోపిడీ చేసి, సారా దోపిడీ చేసి, ఆఖరికి పేదవాడి పట్టాలు కూడా అమ్ముకుని, ఆఖరికి రైతులను దోసి దాసి ఆ సొమ్ముని ప్రజలకు ఇంకా ఎంత ఇచ్చినా కూడా బాకీ ఉంటారనే మాట తీసుకోమని, ప్రజాస్వామ్యం పరిరక్షించమని మాట చెప్పాను. దానికి ప్రజల మద్దతు ఉంది. మా కార్యకర్తలు ఆ విధంగానే పనిచేయబోతా ఉన్నారు. గెలుపు ఎంత ఇచ్చినా మీరు ఎస్ ఇవ్వండి, నాకు తెలుసు మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారో, దానికి కూడా మీరు వేయమని, మీ డబ్బులు తీసుకుని ఇంకా బాకీ ఉంటారని చెప్పమని చెప్పా. ఎంత బాకీ ఉంటారో కూడా చెప్పమని చెప్పా. మేము గెలుస్తాము, మీకు డబ్బులు తీసుకోండి, ఓటు మాకేయండి, ప్రజాస్వామ్యం పరిరక్షించండి, కక్షపూరితమైన రాజకీయవేత్తలు అంతమొందించండి, కోడికత్తి డ్రామాలు కానీ గొడ్డలు రాజకీయానికి కానీ గుడకరాళ్ళ రాజకీయానికి అంతమొందించండి, డ్రామాలు కట్టే ముఖ్యమంత్రి, కక్షపూరితమైన అవమానాలు చేసే ఇక్కడ అభ్యర్థి శాసనసభ్యుడు, గుణగణాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా jagan వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారనే మాట ప్రజావాక్కుగా భావిస్తా ఉన్నాను. ఎన్నికల సమరంలో ఉమ్మడి అభ్యర్థులు నేనే కాదు, ఉమ్మడి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా గెలుస్తారనే 150 స్థానాల్లో 175లో 150 స్థానాల పైన అధికారం రాబోతుంది ఉమ్మడి ప్రభుత్వం అనే మాట ధైర్యంగా చెప్పదలుచుకున్నాను.
ఇది ప్రస్తుతం దీనికి సంబంధించి ఏదైతే ఉందో ప్రభుత్వం, అధికార ప్రభుత్వం, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజాధనం, ప్రజా అంగబలం, అర్ధబలంతో ప్రజల్లోకి వెళ్ళినప్పటికీ ప్రజాస్వామ్య విధంగా ప్రజా మద్దతుతో ఖచ్చితంగా గెలిచి తీరుతామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. కూటమి అభ్యర్థులకి ఖచ్చితమైన గెలుపు అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. రాష్ట్రం మొత్తంగా సర్వేలు మొత్తం అదే చెబుతుంది కాబట్టి ఖచ్చితంగా గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో కూటమికి మరింత విజయ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కూటమిని ఆదరించే అవకాశం కనబడుతుంది పితాని సత్యనారాయణ చెబుతున్నారు.